Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl చిన్నగా నవ్వేస్తూ, అది సరే కానీ ఇంటికి నన్ను ఎవరు తీసుకువచ్చారు? ఇంకెవరు? నీ కాదు కాదు, మన ఇద్దరి ఉమ్మడి మొగుడు వాడే రిషి, రిషికేష్ కౌటిల్య తీసుకువచ్చాడు అన్నాడు. ఆ మాటకి చిన్నగా నవ్వి, మరి నువ్వు ఇక్కడ ఏంటి? ఆఫీస్లో నానా బీభత్సం చూసి నిన్నేం చేస్తాడా అని క్యాబిన్కి వచ్చేలోపు డోర్ దబేల్మని వేసి నా ముక్కు పచ్చడి చేశాడు కోపిష్టి. తర్వాత వాడు కార్ స్టే స్టార్ట్ చేసే లోపలే ఎక్కేశా అంతే. మరి నిన్నేం అనలేదా? ముందే బీస్ట్ మూడ్లో ఉన్నాడు కదా అంది. అస్సలకేం అనలేదు. జస్ట్ జస్ట్ కొంచెం దగ్గరగా జరిగి చెవిలో సీక్రెట్గా పల్లెత్తి ఒక్క మాట కూడా అనలేదు సిస్టర్. కానీ ఆ బుగ్గల్ని పూరీలు చేశాడు బండ రాక్షసుడు. నువ్వు ఎలా వేగుతున్నావో ఏంటో అన్నాడు ఏడుపు మొహంతో. ఆ మాటకి పక్కున నవ్వేసింది. నీ ఫేస్లో ఈ స్మైల్ చాలా బాగుంటుందిరా. ఆమె తలపైన నిమి చే నిమిరి ఈ స్మైల్ ఇలాగే ఉంచుకో అన్నాడు విరక్తిగా నవ్వుతూ. రిషి నన్ను తీసుకువచ్చేటప్పుడు అత్త ఏమైనా చూసిందా? అంటే ఆవిడకి తెలిస్తే బాధపడుతుంది కదా, అందుకని అంది. నీ మొగుడు యమ కంత్రి. కార్ స్టార్ట్ చేసినప్పుడే ఆవిడకి ఫోన్ చేసి ఏదో చెప్పి బయటకు పంపించాడు. అది వినగానే చిన్నగా నిట్టూర్చింది అమ్ములు. సరేరా, ఇక లేట్ అయితే గెలాక్సీ మొత్తం నాలుగు రౌండ్లు వేయిస్తాడు. అసలే వన్ వీక్లో గవర్నమెంట్ టెండర్ వేయాలి. ఇది వస్తే ఇండియాలోనే టాప్ ఫైవ్లో ఉన్న కంపెనీస్లో మన కంపెనీ నెంబర్ వన్ పొజిషన్కి వస్తుంది. చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటున్నాడు. అలాగే న్యూజిలాండ్లో కూడా ఒక కాంట్రాక్ట్ సైన్ చేశాడు. అది కనుక సక్సెస్ అయితే కంపెనీస్ బ్రాంచెస్ అన్నీ అబ్రాడ్లో కూడా స్టార్ట్ చేయాలని కష్టపడుతున్నాడు. సో వాడి భారాన్నంతా నీ మీదే వేస్తున్నా. వాడిని చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అంటూ. నువ్వు చూసుకోవాలని కాదురా, వాడికి కోపం ఎక్కువ. ఆ ఫ్రస్ట్రేషన్లో నిన్నేదైనా అంటే కొంచెం భరించు అమ్ములు. భర్తని భార్య కంటే ఎక్కువ ఈ లోకంలో ఎవరు భరిస్తారు అన్నయ్య? నిజం చెప్పాలంటే తన బిడ్డల కంటే ఎక్కువ భర్తనే భరిస్తుంది, అది ఏ విషయంలోనైనా. నువ్వు బంగారం రా అమ్ములు, బాయ్ అంటూ ఎవరు లేరు జాగ్రత్త, మంగమ్మ మటుకు ఉంది, జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. తను కూడా ఫ్రెష్ అయి గార్డెన్లో కాసేపు టైం స్పెండ్ చేసి తిరిగి ఇంట్లోకి వస్తుండగా సడన్గా కళ్ళు తిరిగిపోయాయి. అలాగే కింద పడిపోయింది.
అప్పుడే మంగమ్మ బయటికి రావటంతో అమ్ములుని చూసి వెళ్ళి పట్టుకొని తీసుకొని వచ్చి లివింగ్ రూమ్లోని సోఫాలో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి అమ్ములు ఫేస్ని తుడిచింది. తర్వాత వాటర్ని పట్టించి ఏమైందమ్మా ఉన్నట్టుండి అలా పడిపోయారు అంది. ఏమీ లేదులే, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, అందుకే కళ్ళు తిరిగినట్టు ఉన్నాయి. అట్టాగా అమ్మా, ఈ సమయానికి ఇంట్లో ఎవరూ లేరు ఆసుపత్రి కన్నా చూపించటానికి. పర్వాలేదులే మంగ, ఇది చాలా చిన్న విషయం, టెన్షన్ పడకు అంది అమ్ములు. ఊరుకోండమ్మా, ఇది చిన్న విషయమా, ముఖం చూడండి అమ్మా, మొహం ఎలా పాలిపోయిందో అంటూ కొంత రే కొంతసేపు రెస్ట్ తీసుకుందరు అని తీసుకొని వెళ్ళి రూమ్లో బెడ్ పైన కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను ఉండండి అమ్మా అంటూ వేడి వెళ్ళి వేడి వేడి ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చి ఇచ్చింది. అది చూసిన అమ్ములు వద్దు మంగ, నాకు అసలు ఏం తినాలని లేదు అమ్మ, చూడు ఎలా ఉన్నారో, చాలా బక్కగా ఉన్నారు మీరు అంటూ బలవంతంగా రెండు ముద్దలు తినిపించింది. వెంటనే రెండు ముద్దలు లోపలికి పోయాయో లేదో వామిటింగ్ చేసుకుంది. అయ్యో అని ఆమెను వాష్రూమ్లో వదిలిపెట్టి అదంతా క్లీన్ చేసి తిరిగి జ్యూస్ తీసుకొని వచ్చి తాగించింది. తర్వాత కిందకి వెళ్ళి ల్యాండ్ లైన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ విషయం తెలపగా వెంటనే అరగంటలో అందరూ ఇంటికి చేరిపోయారు. రాజీ, రఘురాం, రిషి పేరెంట్స్ అమ్ములుకి చెరువు పక్క కూర్చొని ఏమైందిరా, కళ్ళు తిరిగి పడిపోయావంట కదా అని లాలనగా అడిగారు. అమ్ములు నవ్వుతూ ఇప్పుడు బాగుంది, రఘురామ్ గారి ఒడిలో పడుకుంది. గీతిక, రిషి సిస్టర్, వదిన హాస్పిటల్కి వెళ్దాం పదా, అలా వీక్ అయిపోయావు, నీ ఫేస్ చాలా డల్గా అయిపోయింది. సుశాంత్, షన్ను అని పిలుస్తారు, రిషి బ్రదర్. అవును వదిన వెళ్దాం పదా అనగానే ప్లీజ్ షన్ను, నేను బాగానే ఉన్నాను, టెన్షన్ పడవద్దు, కాసేపు రెస్ట్ తీసుకుంటాను ప్లీజ్ అంది. ఆమె రెస్ట్ తీసుకోవాల్సిన సరే తనని రెస్ట్ తీసుకోనివ్వండి, మనం వెళ్దాం పదండి, తను కొంచెంసేపు పడుకుంటే సర్దుకుంటుందిలే అంటూ అందరినీ తీసుకొని బయటకు వచ్చింది రాజీ. నైట్కి లైట్గా కర్డ్ రైస్ తిని టాబ్లెట్ వేసుకుని పడుకుండిపోయింది అమ్ములు. లేట్ నైట్ పదకొండు గంటలకి వచ్చిన రిషి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు ఆఫీస్ నుంచి వచ్చినా ఇద్దరు కలిసే వస్తారు. కానీ అప్పుడప్పుడు ఇలా రిషికి లేట్ అవుతుంది. అలాంటప్పుడు తన డ్రైవర్ చేత ఇంటికి పంపించేస్తాడు. కానీ ఇప్పుడు కూడా రిషి కోసం అతను వచ్చే వరకు వెయిట్ చేస్తూనే ఉంటుంది అమ్ములు. కానీ ఈరోజు లోకంతో సంబంధం లేకుండా గాఢ నిద్రలో ఉన్న ఆమెను చూసి నొసలు ముడివేశాడు. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి వచ్చి గాఢ నిద్రలో ఉన్న తనని రెప్పవాల్చకుండా చూసి తన పెదవులపైన ముద్దు పెట్టి బెడ్ మీద కూర్చొని ల్యాపీ ఓపెన్ చేసి.
తను చేయబోయే వెయ్యబోయే గవర్నమెంట్ టెండర్ ఫైల్ వర్క్ లో పడిపోయాడు. బాగా నిద్ర వచ్చేవరకు వర్క్ చేసి లాబీ క్లోజ్ చేసి అమ్ములు వైపు చూసి చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కొని ఆమెను లేపాలని అనుకున్నా కాస్త నీరసంగా ఉన్న ఆమె ముఖాన్ని ముడుచుకొని ఉన్న కనుబొమ్మలు చూసి ఏమనుకున్నాడో ఏంటో తనని వదిలి అటువైపు తిరిగి బెడ్ షీట్ ఫుల్లుగా కప్పుకొని పడుకున్నాడు. నిద్రలో ఏసీ టెంపరేచర్ కి వణుకుతున్న రిషిని వెనక నుంచి గట్టిగా హత్తుకుంది. వెంటనే బాబుగారు కూడా ఇటు తిరిగి తనని అంతకంటే ఎక్కువ తనలోకి పొదుముకొని పడుకున్నారు గాఢ నిద్రలో. మెలకువగా ఉంటే మన బాబు చిటికెన వేలు కూడా టచ్ కానివ్వరు. పొద్దున ఎలాంటి బీభత్సం చేస్తాడో తెలియని పాప హాయిగా పడుకుంది వాడి కౌగిలిలో. రాజమండ్రి జైల్. రేయ్ పని ఎంతవరకు వచ్చిందిరా అన్నాడు గంభీరంగా రానా ఫోన్లో. అన్నా ఈసారి వాడు ఓడిపోవడం పక్కా అన్నాడు అవతలివాడు. ఇప్పటికే ఇలాంటివి చాలానే చెప్పావ్ కానీ పొడిచింది పీకింది ఏమీ లేదు పళ్ళు నూరుతూ. వాడు హ్యాపీగా అన్నీ మర్చిపోయి వాడి కంపెనీస్ ని ఇండియాలోనే టాప్ ఫైవ్ గా నిలబెట్టాలని చూస్తుంటే. నువ్వు మటుకు వాడి గురించి సొల్లు చెప్తున్నావా అని గద్దించాడు రానా. అన్నా నన్ను నమ్ము ఈసారి అస్సలు మిస్ అవ్వదు. చాలా గట్టిగా ప్లాన్ చేశాను. రేయ్ చవటల్లారా ఇలాంటి చెత్త ఐడియాలు వాడి కంపెనీని ఇటుక కూడా కదిలించలేవు అంటూ అరగంటపాటు వాళ్ళకి ప్లాన్ చెప్పి ఎలా చేయాలో కూడా చెప్పి వాడి పెళ్ళాం జాగ్రత్త దానివల్లే జరిగింది అని ఆ రిషిగాడికి తెలియాలి. అప్పుడు వాడు దాన్ని ఏం చేస్తాడో నేను చూడాలి అన్నాడు రానా. అన్నా ప్లాన్ సూపర్ అన్నా గుడ్ న్యూస్తో ఫోన్ చేస్తానన్నా అని ఫోన్ పెట్టేశాడు అవతలివాడు. రేయ్ రిషీ అందరిలో చెప్పు తీసుకుని కొట్టి అవమానించి అంత తేలిగ్గా చావనిస్తానా బతకనివ్వను. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. నేను తప్పించుకున్నాక నీకు రియల్ వార్ చూపిస్తా అంటూ వికృతంగా నవ్వుకున్నాడు. న్యూజిలాండ్. ఫోన్లో అమ్మా నేనిక్కడ మీరు చెప్పిన కంపెనీలోనే నాన్న కోరుకున్నట్టే జాబ్లో జాయిన్ అయ్యాను. ఇక నా గురించి ఆలోచించవద్దు. మీరు జాగ్రత్తగా ఉండండి చాలు అంది. అయితే నువ్వు ఇండియాకి రావా అంది ఆమె అమ్మ. రాను. అదే ఎందుకే జరిగిన వాటిలో నువ్వు ఇంకా మర్చిపోలేదా అనగానే. అమ్మా నువ్వు ప్రతిసారి ఈ విషయం గురించి నాతో ఆర్గ్యూ చేసే పని అయితే అస్సలు నాకు ఫోన్ చేయకు మరో మాటకి తావు లేకుండా ఫోన్ కట్ చేసింది. ఇండియాలో ఏంటండీ ఇది ఒక్కగానొక్క ఆడపిల్లండి. తనని చూసి ఒక ఏడాది అయిపోయింది. కనీసం ఎక్కడ ఉందో మీరైనా చెప్పండి ప్లీజ్ నేను వెళ్ళి తనని చూసేసి వస్తాను అంటూ భర్త గుండెలపైన తలవాల్చి ఏడుస్తుంది. అతను తాను కోరుకున్న జీవితం వచ్చే టైం దగ్గర పడింది. మన అమ్మాయి మునుపటిలా సంతోషంగా ఉంటుంది. నేను మాటిస్తున్నాను అంటూ ఆ మనసులో అనుకొని.
తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నారు ఆయన. బాల్కనీలో ఉన్న అమ్మాయి మళ్ళీ ఫోన్లో చూస్తూ పాత జ్ఞాపకాలు జాగారం చేస్తూ ఎప్పటికో నిద్రలో నిద్రపోయింది. అప్పటి వరకు ఆమెనే గమనిస్తున్న రెండు మగ కళ్ళు నిన్ను వదలను బేబీ అని అక్కడే నిలబడిపోయాడు. రిషి ఇంట్లో సీనియర్ సీనియర్ నేను ఇక్కడ ఉన్నాను, నన్ను పట్టుకోండి చూద్దామంటూ దూరంగా ఒక అమ్మాయి వెనక్కి వెనక్కి చూస్తూ పరిగెడుతుంది. మీరిప్పుడు కానీ పట్టుకోకపోతే ఇక ఎప్పటికీ దొరకను అంటూ పరిగెడుతూ ఉంటే రిషి తనని పట్టుకోవాలని తన వెంట పరిగెడుతూ తనని పట్టుకునే లోపే ఎదురుగా ఒక కారు ఆ అమ్మాయిని యాక్సిడెంట్ చేయగా ఎగిరి అవతల పడింది. రిషికి తను అల్లంత దూరంలో రక్తం మడుగులో కనిపిస్తుంటే ఆమెను చూసి దగ్గరికి వెళ్ళి చూడగానే అసలు ప్రాణాలతో ఉందా లేదా అన్నంతగా ఉంది అక్కడ అమ్మాయి. నొసలు ముడి ముడిచి వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి అదంతా కల అని అర్థమైంది. మొహం అంతా పట్టిన చెమటలు తుడుచుకుంటూ మీద బరువుగా ఉండగానే కిందకి చూడగా గుండెల మీద పసిపాపలా నిద్రపోతున్న అమ్ముల్ని చూడగానే వాడిలో ఉన్న బీస్ట్ బాబు బయటికి వచ్చాడు. అయ్యగారికి టెంపర్ లేవటంతో సరుక్కుమనేలా చెంపకి షాట్ ఇచ్చాడు. ఉలిక్కిపడి లేచి కూర్చుంది చెంపపైన చేయి పెట్టుకుని. ఆమె కంట్లో కన్నీళ్లు జారుతున్నాయి. ఎందుకు కొట్టావు ఇప్పుడు అంది. కొట్టడం కాదు, చంపి పాతేయాలి. నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను అంటిపెట్టుకుని నిద్రపోవద్దని? హా? చూడు, నువ్వు అలా పడుకున్నందుకే నాకు పీడకల వచ్చింది. చూసావా నీ టచ్ నిద్రలో వచ్చే కలలో కూడా ఎంత భయంకరంగా మారుస్తుందో. తన బుగ్గల్ని గట్టిగా ఒత్తిపెట్టి నా ఇంటికి వచ్చిన మొదటి రోజునే నీ ముష్టి మొహానికి చెప్పాను, నీ దరిద్రపు గొట్టు మొహం వేసుకుని పొద్దు పొద్దున్నే చూపించవద్దు అని. ఛ, ఈరోజు ఎన్ని అపశకునాలు ఎదురవుతాయో అని విసురుగా ఆమె నెట్టి జిమ్ రూంలోకి వెళ్ళిపోయాడు. నోట మాట రాలేదు ఆమె నుంచి. బెడ్ దిగి అడుగులో అడుగు వేసుకుంటూ వాష్రూంలోకి వెళ్ళి మిర్రర్ ముందర నిల్చుంది. తనని తాను చూసుకుంటూ ఉంది. చిన్నప్పుడు వాళ్ళ నాన్నతో, నాన్న ఎందుకు ఎప్పుడు పడుకోవటానికి ముందు లేచిన తర్వాత ఫస్ట్ నా ఫేస్ చూస్తావు అంది అమాయకంగా బుల్లి అమ్ములు. కూతురు ముద్దు ముద్దు మాటలకి మురిసిపోతూ తన ఒడిలో కూర్చోబెట్టుకొని అదేం లేదురా అమ్ముడు, పడుకునే ముందు నీ రూపం చూస్తే పగలంతా నేను కష్టపడింది మొత్తం దూదిపింజలా ఎగిరిపోతుంది. పొద్దున్నే లేవగానే నీ మొహం చూస్తే ఆ రోజు మొత్తం ఎలాంటి అపశకునాలు లేకుండా పనులు చకచకా జరిగిపోతాయి. నువ్వు మా ఇంటి మహాలక్ష్మీదేవి అమ్ములు అంటూ ప్రేమగా తన నుదుటిపైన ముద్దు పెట్టాడు. అంతా గుర్తుకు రాగానే మనసంతా భారంగా మారిపోయింది. అప్పుడే రిషి వచ్చి దబదబమని వాష్రూమ్ డోర్ మీద బాదేస్తున్నాడు విసుగ్గా. ఏ ఏంటే ఎంతసేపు ఫ్రెష్ అయ్యేది? ఇప్పుడు నువ్వు డోర్ తెరుస్తావా లేకుంటే డోర్ బద్దలు కొట్టుకొని రానా అన్నాడు. లోపల అమ్ము అరుపులకి ఉలిక్కిపడి బిక్కచచ్చిపోయింది. ఒంటి మీద నూలుపోగు లేదు. బాధలో టవల్ చుట్టుకోవడం కూడా మర్చిపోయింది.
హే సెల్ఫిష్, అరగంట పైనే అయింది, లోపల ఏం చేస్తున్నావు? ఏ దెయ్యమా వినపడి చస్తుందా? నీకు బాగా బలుపు ఎక్కువైందే, బయటికి రా, ఈసారి నేనిచ్చే పనిష్మెంట్ నీకు అనేలోపు ఫోన్ రాగానే బాల్కనీలోకి వెళ్ళిపోయాడు రిషి. డోర్ చిన్నగా ఓపెన్ చేసి చూసిన తనకి రిషి అక్కడెక్కడా లేకపోవటంతో వెంటనే బయటకు వచ్చి హ్యాంగర్కున్న టవల్ చుట్టుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి దూరిపోయింది. అటు తిరిగి ఉన్న రిషి ఫేస్లో తన మగసిరి మీసాల చాటున చిన్న స్మైల్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.